Chandamama katha. అంత సులువుగా మారడు. భీమాపురంలోని భీమయ్య ఎప్పుడూ దిగులుగా ఉండేవాడు. రామాపురంలోని రామయ్య ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. ఈ సంగతి తెలిసి భీమయ్య రామయ్యని గురించి తెలుసుకుందామన్న ఆసక్తితో రామాపురం వెళ్ళాడు. భీమయ్య వెళ్ళేసరికి రామయ్య మంచం మీదున్నాడు. ఆయన కాలికి కట్టుంది. పొలంలో జారి పడ్డాను, ఎముక విరిగిందట, కదలకుండా మంచం మీద రెండు నెలలు ఉండాలట అన్నాడు రామయ్య భీమయ్య అడిగిన ప్రశ్నకి సమాధానంగా. అయ్యో పాపం, చాలా కష్టం వచ్చింది మీకు అన్నాడు భీమయ్య. కష్టమే ఉంది, ఇలాంటిదేదో అయితే తప్ప విశ్రాంతి తీసుకోను నేను. కాళిదాసు గారి మేఘ సందేశం చదవాలని ఎన్నాళ్ళ నుంచో నా కోరిక, అది ఇప్పుడు తీరుతుంది అన్నాడు రామయ్య. ఇంతలో రామయ్య కొడుకొచ్చి, నాన్న నిన్ను ఆ సోమయ్య తిడుతున్నాడు అన్నాడు ఆవేశంగా. తిడితే తిట్టనీరా, మనకేం నష్టం అన్నాడు రామయ్య. నిన్ను పనికిరాని చవటంటున్నాడు అన్నాడు రామయ్య కొడుకు. వాడంటే అన్నాడులే, నేను చవటనేనని నువ్వు చెప్పు అన్నాడు రామయ్య. వాడి చేత మాటలు పడి ఊరుకుంటే నువ్వు చవటవేగా మరి అన్నాడు రామయ్య కొడుకు. నేను చవటనే అయినప్పుడు వాడంటే మాత్రం తప్పేమిటి, ఉన్నమాటే కదా వాడన్నాడు అన్నాడు రామయ్య. బాగుంది, వాడన్నంత మాత్రాన నువ్వు అయిపోతావేమిటి అన్నాడు కొడుకు చిరాగ్గా. అలాంటప్పుడు వాడు అంటే మాత్రం నష్టం ఏమిటి అన్నాడు రామయ్య. నష్టం ఉన్నా లేకపోయినా వాడు అలా అంటే ఎందుకు ఊరుకోవాలి అంటాను అన్నాడు రామయ్య కొడుకు. చూసావా, ఎవడైనా మనని కారణం లేకుండా తిడుతున్నాడంటే దాని వెనకాల కొంత కథ ఉన్నదన్నమాట. ఒకడు మనల్ని ఉత్తపుణ్యానికి తిడుతున్నాడంటే మనం చాలా ఉన్నత స్థితిలో ఉన్నామన్నమాట. అందుకు సంతోషించాలి కానీ విచారించడం ఎందుకు అని రామయ్య అడిగాడు. నువ్వు వింతే అన్నింటికీ ఇలాగే చెబుతావు అంటూ దిగులుగా వెళ్ళిపోయాడు రామయ్య కొడుకు. లోతుగా ఆలోచిస్తే ఈ ప్రపంచంలో విచారించదగినది ఏదీ ఉండదు భీమయ్య గారు. ఇది నేను అనుభవం మీద తెలుసుకున్న సత్యం. దీన్ని మీరు ఒప్పుకుంటారా అన్నాడు రామయ్య. మంచం మీద నుంచి లేవలేని స్థితిలో మీ భార్య మీకు చక్కగా సేవలు చేస్తున్నది. ఎంత ఆవేశం ఉన్నా మీ అబ్బాయి మీ మాట వింటాడు. మీలాగే దెబ్బ తగిలి నేను మంచం ఎక్కితే నా భార్య నాకు ఇలా సేవలు చేయదు. నా కొడుకు ఒక్కసారి కూడా నా మాట వినడు. నా దురదృష్టానికి నాకు చాలా బెంగగా ఉంది అంటూ భీమయ్య అక్కడి నుంచి సెలవు పుచ్చుకున్నాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.